అలాగే
రమ్మంటావా చెప్పు. మళ్ళీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు తీసి
సుల్తాన్ ముందు ఏడు సుల్తాన్
ఒరేయ్, ఏది
మళ్ళీ వాళ్ళు
కౌరం మేకనేస్తున్నారు ఇప్పుడు.
ఎన్ని కడుక్కోలేదు తీసుకోలేదు.
ఏమంటున్నావు ఎదురుగా?
సుల్తాన్ కౌరం పోదు పోగొట్టేస్తుంది.
ఏది
అవి బాగా పచ్చిలాగా ఉంటుంది ఇప్పుడు.
ఇప్పుడు సిగ్గు ఎక్కువ ఏమని తెచ్చుకోలేదు.
గుండు కట్టి రాలల్లి.
ఆగే ఎదుగా నాకు కొంచెం కావాలి. ఇదిగో ఎక్కువ ఎక్కువ మొఖం పక్క పెట్టుకుంది.
కాదు, ముందుగా తెచ్చేసుకోవాలి సామాన్లు.
అవును, ముందుగా చెప్పు దానికి. ఎల్లెల్లి గుండు కట్టుకురాలెల్లి.
సీను రే సీత గుండు కట్టుకురా. ఈ రకాలకి చెప్పినా వెళ్ళరు. లక్కీ పక్కన కూర్చో.
హెల్ప్ చేయడానికి.
మా చెప్పాడా పిల్ల మరి అదే పక్కకెట్టుకోమాకం అన్నాడు. సిలుకు చీర ఒకటి వాడా మా లోకం కూడా ఏంటో నెతుక్కుంటున్నాడు వెళ్ళమ్మా.
సబ్బేది లల్లి లల్లి
అదిగో అదిగో కత్తి.
ఎవరు అయ్యే
ఒరే ఎక్కడి నుంచి ఆడుతున్నారేంట్రా చిరాగ్గానే?
అవ వాళ్ళు అవ
ఎలా వచ్చి తీసుకో, ఏమో కనపట్లేదు. ఇది వచ్చి కోడి పెట్టండి. దీనికి తోక కట్ చేయడం గల కారణం ఏంటంటే ఇది మనం పుంజుకు వేయడం జరిగింది. అదైతే మరి ఆ పుంజు కూడా దీన్ని పుంజు అనుకుంటున్నాడో తెలియదు కానీ పట్టుకుని బాధేస్తుంది. సో దానికి ఏదో జస్ట్ మనకున్న నాలెడ్జ్లో ఏదో దానికి అర్థం కావడం కోసం అది పెట్ట అనుకోవాలని చెప్పి మనం తోక కట్ చేయడం జరుగుతుంది.
అదే
అయితే ఈ తోకలు ఈకలు కట్ చేయడం మనం ఎక్కువ ఎక్కడ చూస్తామంటే పిల్లలు బాగా చిన్నపిల్లలు ఏవైతే ఉంటాయో నెల రోజులు దాటిన తర్వాత వాటికి రెక్కలు అనేవి కట్ చేస్తారండి. ఎందుకంటే ఎదిగే వయసులో అవి రెక్కల మీద ఎక్కువ అంటే రెక్కలు ఎక్కువ ఎదిగిపోతూ ఉంటాయి. సో రెక్కలు అనేవి కట్ చేస్తూ ఉంటే వాటికి వచ్చి వెళ్ళే బలం దానికి బాడీకి అందుతుంది. సో మనం చూస్తున్నారు కదా, ఆ జాబ్లో కనబడేది వాటిని పట్టుకుని బాధేస్తుంది. సో మనం దానికి కొద్దిగా ట్యాంపరింగ్ చేసాం అనమాట.
దానికి వస్తాయి దుర్గా ద్రాక్ష గుర్తులాగా
లెక్కెన్నో.
ఇంకా దొండకాయలు ఉంటాయి చూడు, ఎంత పొడుగు అలాగ వస్తాయి.
పచ్చడి
పచ్చడి పెట్టుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు. ఇంకా కింద కాండానికి కాసేస్తాయి చిన్న చెట్టు కింద, అది పెద్ద చెట్టు అయిపోతుంది.
ఇక్కడ వచ్చాక సిగరెట్ ఇప్పుడు చెట్ల ఉత్త కర్రలాగా ఉంది, రెండు ఆకులు అంతే.
అదే అంటున్నాను.
ఇంకో సిగరెట్కి వచ్చేసింది.
ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు అయితే చిగురు మొత్తం కాయలు వచ్చేస్తాయి. మనం మిద్దె తోటలో చూపించాడు, ఇంతంత కాయలు ఉన్నాయి. పప్పులు వేసుకోవచ్చు, మామిడికాయ పచ్చడే పప్పుల్లోని దొండకాయలాగా ఉంటుంది.
పచ్చడి పెట్టేసుకోవాలి అలాంటివి.
ఇంకా కోళ్ళు తోకలు భలేగా ఉన్నాయా?
ఆ కోడి భలేగా ఉంది.
తోక పైకి ఎలా ఎత్తి ఏదో పె పెట్లు ఉంటాయి చూడు.
ఆ,
కాఫీ ఎట్టేసుకుంటాం ఎందుకు టీ ఇంకా.
అక్కడ అమ్మ బొంత బొంత కాకు ఉండి చూడు తెల్లగానే సిడిని ఏంటది నీటి కాకులు కలవర వాళ్ళైతే తెల్లయి అవి ఏమంటారా?
ఆ, ఇవి అవునవునవును.
అయ్యి అయ్యి నీళ్ళు కాకులు కాదు,
నీ కోసమే అంటారు.
నీటి కాకులు కదా.
గౌరు కాకులు
అయ్యే వండేసేవారు.
నీటిలో తేలుతాయి
నీటిలో తేలుతాయి, తెల్లగా ఉంటాయి పిట్టలాగా.
గౌరు కాకులు.
అవి తిని అమ్ముకున్నా.
మా నాన్న ఉచ్చిరెడ్డి తెస్తా అయ్యే వండేసేవారు.
మనం వచ్చి అప్పుడప్పుడు ఫామ్కి ఇలాగ ఫ్యామిలీతో పాటు వెళ్తామండి సరదాగా. జస్ట్ ఏదో అక్కడికి వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేయడానికి. ఎంజాయ్ చేయడానికి అంటే ఏమీ ఉండదండి. జస్ట్ మనం ఏదన్నా పిండి తిండి పదార్థం ఏదన్నా వండుకుని జస్ట్ సరదాగా తిని టైం స్పెండ్ చేసి చుట్టుపక్కల ఉన్న ఏరియా కొద్దిగా అలా చూసి రావడమేనండి. దానివల్ల ఏంటంటే కొద్దిగా ఫ్యా మనకు ఒక స్ట్రెస్ బస్టర్ కింద ఉంటుంది. సో ఫ్యామిలీతోని ఒక ఏదో కొంత సమయం సరదాగా గడిపినట్టుగా ఉంటుంది. సో ఇలాగా తోటలో ఉన్న వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు మీరు కూడా వెళ్ళడం వల్ల ఏంటంటే మీకు అదొక హ్యాపీనెస్ కింద ఉంటుంది.
రేపు వండితే రేపు వెళ్ళిపోతా కదా.
రేపు సాయంత్రం ఇదే
అలా బెంగ ఎట్టేసుకుంటుంది అలా అమ్మ.
బెంగెట్టుకుని నాకు
బా బాగుపడితే చెప్పుకుంటాం కదా, మేమన్నా చెప్పుకుంటాం కదా.
ఎల్లింగొరుపు మొల పంపిస్తున్నాను అంత దూరం నాకు పంపుతానేంటి?
అయ్యో, ఎల్లుంగోరకు తక్కువ అంచనా వేస్తున్నావా? దాంట్లో సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు పెద్దనా నాకు కాంట్రాక్ట్ చేసి సెట్ చేసేస్తాను ఇక్కడ.
కదా గుండె కడిగాక బూడిదైపోయింది మళ్ళీ.
ఇక, ఇక,
ఇంకొద్దు ఎట్టకు, ఇంకో పండిపోయింది. ఇంకొద్దు ఎట్టకు ఎట్ట పెట్టావంటే ఇచ్చేస్తాను.
అనుకోండి నేను
ఎట్టకు కొరుకు నేర్చుకున్నాడా? రెండు లక్షలు కొరుకు
ఇప్పుడు అట్లా రావట్లేదు కానీ అప్పుడు వచ్చేది రెండు లక్షలు.
అప్పుడు ఎట్లా నేర్చుకో, రెండు లక్షలు.
పది వస్తాను కదా వచ్చేసి అయినా కాదు, ఇదన్నా ఆటబోయ్ ఆటబోయ్ ఇది
ఎందుకు ఏం చేస్తామంట?
ఏంటి
బూడిద
అలా వండుకోవాలి. అవ్వలు
అలవాక భలే ఉంటుంది చేసుకుంటాను.
చేసుకున్నావా మరి? ఇంట్లో ఇంట్లో వండు.
కూరేసిస్తాను చేసుకో.
పట్టుకో పట్టుకో
అలా వండుతానంటే అన్నీ ఎందుకు?
నెయ్యి నెయ్యి ఉండాలి, పాలు ఉండాలి, పచ్చికోవా ఉండాలి.
పాలు ఉన్నాయి, పాలు లేదు.
ఇంచారు.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క అని మా తమ్ముడు షటిల్ ఆడుతున్నారు చూడండి. ఆడికి ఆడడం రాదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాడు.
ఇద్దరు పడేలా తీ కిరణం. ఒరే కిరణ్, ఇద్దరు పడేలా.
చేస్తున్నా పిల్లదనం.
ఆ చెయ్యి తిప్పు, ఆ చెయ్యి నా చేతి తిప్పు. లల్లి అయ్యా, ఇవి సినిమాల్లో చూపిస్తారు, పెద్ద పెద్దవి ఉంటాయి. ఆ రోడ్డు దగ్గర ఉంది కదా, ఇవేనా?
అయ్యి సన్నం కోళ్ళు, అవి ఇంకా పెద్ద సన్నం కోళ్ళు.
ఆ గుడ్డు మీద గుడ్డు చూపిస్తారు. ఇది ఎదిగితే పెద్ద అయిపోద్ది అంటావా?
అంటే గడిచినా కోడి పేరు కాదనుకుంటున్నావు.
అదే అనుకో.
చిన్నాలు బట్టి తెచ్చిన దానికి అది ఇది ఒకటి అనుకుంటున్నాను.
ఆ కోడి వేరు, ఈ కోడి వేరా?
అది సన్నం కోళ్ళు.
పిల్లలు ఇది కింగ్ కోళ్ళేనా?
కోళ్ళు
ఇది ఒకటేనా?
రెండు
వెయ్యి రూపాయలు పడేసాను.